ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ మొత్తం వివాదాస్పదంగానే నడిచింది ఉల్టా పుల్టా అని బిగ్ బాస్ టీం కొన్ని పుల్కా నిర్ణయాలు కూడా తీసుకుంది చివరికి ఒక్క లేడీ కంటెస్ట్ అయినా ఉంచాలనే ఉద్దేశంతో ప్రియాంకను ఉంచారు అయితే ఓటింగ్ మాత్రం హోరాహోరీగా సాగుతోంది అసలు ఫైనల్ డే నాటికి ఎవరు టాప్ లో ఉంటారు అర్జున్ వాస్తవానికి ఎప్పుడో ఎలిమినేట్ కావాలి కానీ ఆటతో నిరూపించుకుని టికెట్ సరాసరి ఫైనల్ లోకి దూసుకొచ్చాడు ఇంకా చెప్పాలి అంటే ఆడియన్స్ ఓట్లతో కాకుండా తన ఆటతో గెలుచుకుని అర్జున్ ఫైనల్ కు చేరుకున్నాడు సాధారణంగానే అర్జున్ అందరికంటే వెనుకబడి ఉన్నాడు ఆటలు బాగా ఆడినా కూడా ఫౌల్ చేసినా చాలా తెలివిగా తప్పించుకుంటాడు కాకపోతే హౌస్ లో అర్జున్ కు నోరు లేసేది మాత్రం కేవలం ప్రశాంతమేదే మిగతా వారితో పద్ధతిగా మాట్లాడతాడు ప్రశాంత్ మాత్రం ఊరు నుంచి వచ్చాడని మెతకగా ఉన్నాడని తన టాలెంట్ మొత్తం ప్రశాంత్ విపుతాడనే విమర్శ ఉంది అలాగే రెండు గ్రూపుల మధ్య తెలివిగా పుల్లలు పెడుతూ అందరితో మంచిగా అనిపించుకుంటూ రాణించాడు అర్జున్ ఎంటర్టైన్మెంట్ లో వీక్ కావడం వల్లే ఓటింగ్ పడడం లేదు ఆటకు తగ్గట్టుగా హుషారుగా ఉండి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఉంటే అర్జున్ టాప్ లో ఉండగల సత్తా ఉన్నవాడు కాబట్టి ప్రస్తుతానికైతే ఇతని ప్లేస్ చివరనే ఉంది ఇక బాటం నుంచి తర్వాత తక్కువ ఓటింగ్ ప్రియాంకకే ఉంది మోస్ట్ గా మొదట్లో ప్రియాంక ఆడియన్స్ మనసు గెలుచుకుంది గేమ్ కోసం జుట్టు కూడా కట్ చేసుకుని పడిపోయింది కానీ ఆమె ఆట ఆలోచన తీరు రాను రాను బయటకు వచ్చేసాయిందనమాట శోభ అమరతో మాత్రమే ప్రియాంక సీజన్ మొత్తం గ్రూప్ గేమ్ ఆడి ఇక్కడ వరకు వచ్చింది తాను మాట్లాడేదే నీతి ఇతరులు మాట్లాడేది బూత్ అన్నట్టుగా పోర్ట్రేట్ చేయడం ప్రియాంక టాలెంట్ కానీ ఎంత పోరాడినా గొడవ పెట్టుకున్నా మళ్లీ కూల్ గా మారి స్టడీ గా బ్యాలెన్స్ తప్పకుండా ఉండడం ప్రియాంక టాలెంట్ ఇక పద్ధతి గల గ్లామర్ తోడు ఆటలో కూడా కసిగా ఆడుతోంది కాకపోతే అమర్దీప్ ఎక్కువగా గడిపింది అందుకే గేమ్ లో వెనకబడి ఉంది ఇండివిజువల్ గా గేమ్ ఆడలేదు తన అవసరానికి తగ్గట్టుగా గౌతమ్ లో చోటు సంపాదించుకుంది కాకపోతే అర్జున్ కంటే చాలా బెటర్ ఓటింగ్ ప్రకారం ఆమె టాప్ ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది అలాగే హౌస్ ప్రకారం చూసుకున్న కూడా ఆమె ప్లేస్ ఐదు ఇక టాప్ ఫోర్త్ ప్లేస్ లో ప్రిన్స్ యావర్ అన్నాడు ప్రిన్స్ యావర్ మొదట్లో కసిగా ఆడాడు శివాజీ అంటే సరైన సమయంలో కోపం తగ్గించి ఆట మీద ఫోకస్ పెట్టేలా చేశారు ఆయన దీంతో మొదటి ఎనిమిది వారాలు దూకుడుగా ఆడాడు కానీ రతికతో స్నేహం ఎవరి కొంపముంచింది ఆమె చుట్టూ తిరుగుతూ ఆట మొత్తం వదిలేశాడు నాగార్జున ఎన్నో సార్లు హెచ్చరించినా కూడా ఆటలో కసి కనిపించలేదు మెల్లిగా ఆటను తగ్గించుకుంటూ వచ్చాడు రతిక వెళ్లిపోయినా కూడా పెద్దగా ఆడిందేమీ లేదు కాకపోతే ఒకటి రెండు గేమ్స్ లో అగ్రెసివ్ గా కనిపించాడు కానీ ఆటలో మొదటి వారాల్లో ఉన్నంత కసి ఎవరిలో ఎప్పుడు కనిపించలేదు అయినా శివాజీ ప్రశాంత్ తో కలిసి ఆడడం ఎవరికి బాగా కలిసి వచ్చింది అసలు తెలుగు మాట్లాడకుండా ఎన్ని రోజులు హౌస్ లో ఉండడం చాలా గ్రేట్ మొదట తన ఆటతో ఆడియన్స్ మనసు గెలుచుకున్నాడు శివాజీ మద్దతు కూడా కలిసి రావడంతో నిలదొక్కుకున్నాడు హౌస్ మొత్తం యావర్ను టార్గెట్ చేసినా కూడా శివాజీ నేను నానంటూ భుజం తట్టి ఆడించాడు దీంతో యావర్ కూడా టాప్ ఫైవ్ లోకి వచ్చేసాడు ఓటింగ్ పరంగా చూసుకుంటే నాలుగవ స్థానంలో ఉన్నాడు యావర్ ఇక మూడవ స్థానంలో అమర్దీప్ ఉన్నాడు హౌస్ లో నవరసాలు పలికించగల కంటెస్టెంట్ అమర్దీప్ నవ్వించాడు ఏడిపించాడు ఆటను ఆడాడు అదే సమయంలో ఆడియన్స్ ని ఇరిటేట్ కూడా చేశాడు పిచ్చి మారిపోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి అసలు అమరకేమైంది అనేంతగా జనాలను చిరాక పెట్టించాడు అమర్దేవ్ అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే అతని అతిని కూడా బిగ్ బాస్ టీం ఎంకరేజ్ చేసింది ముద్దుల కొడుకులా అమర్ ను చూసుకుంది అనడంలో సందేహమే లేదు వాస్తవానికి మొత్తం తొండాట అడి టాప్ త్రీ కి వచ్చిన మొట్టమొదటి కంటెస్టెంట్ అమర్ అని చెప్పొచ్చు అతని ఆట మొత్తం అబద్ధం మాటలు కూడా అబద్ధం అతని పనులు కూడా చిల్లరగా ఉన్నాయి కొన్నిసార్లు ప్రవర్తన చూస్తుంటే భయం వేసేది ఆడి గెలవకపోతే అడుక్కునైనా గెలవాలనేది తత్వం అయితే గొప్ప విషయం ఉన్న కావాలని చేయడు ఆ టైం కి ఎమోషనల్ అయిపోతాడు ఆ సమయంలో ఏది కావాలంటే అలా ప్రవర్తిస్తూ ఉంటాడు అది ఆయనకు చాలా మైనస్ గా మారింది ఏదేమైనా సొంతంగా ఆయన బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి శివాజీ లాంటి వారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసైనా మద్దతుతో గెలవాలనుకుంటాడు ఇక మానవత్వం అనేది అమరకు లేదనేది వాస్తవం ఎందుకంటే ప్రశాంతి పూచిక పల్ల కంటే అధ్వానంగా చూశాడు మొదటి నుంచి రైతు బిడ్డ కంటే ఇంజనీరింగ్ చదివి జాబ్ రాకుంటే తాగి పడుకునేవాడే గొప్ప అని ఒక మోన చెప్పాడు అసలు రైతుకు ఇంజనీర్ ఇంజనీరింగ్ చదివేవాడి కష్టాలకు పోలిక ఉంటుందా పైగా ఉద్యోగం రాకుంటే తాగి పడుకుంటాడట ఇలాంటి బ్రెయిన్లెస్ డైలాగులతోనే కాదు మాటలతో హౌస్ తోనే కాదు నాగార్జునతో కూడా బ్రెయిన్లెస్ కంటెస్టెంట్ గా ముద్ర వేయించుకున్నాడు మొదట్లో ఇతనేదో తెలివి గలవాడనుకున్నారంతా కానీ అది రాను రాను తగ్గిపోయి చివరాఖరికి కమిడియన్ గా మారిపోయాడు అమర్దీప్ శోభా ప్రియాంకల ఎమోషనల్ మద్దతు లేకుంటే ఎప్పుడో హౌస్ నుంచి బయటకు వెళ్ళేవాడేమో కానీ వెళ్లడు ఎందుకంటే ఇతను బిగ్ బాస్ ముద్దల కొడుకు మరి ఎంత చేసినా కూడా అమరకు ఫాలోయింగ్ ఎందుకు ఎందుకుందంటే మంచి ఎంటర్టైనర్ ఎప్పుడు హైపర్ లో ఉంటాడు మాట్లాడుతాడు ఆటను కూడా రక్తి కట్టిస్తాడు కాకపోతే గెలిచేందుకు తప్పుడు పద్ధతుల్లో వెళ్తుంటాడు ప్రశాంత్ అన్న అని మద్దతు చూపించి నామినేట్ చేశాడు ఆ తర్వాత ప్రశాంత్ మెడపెట్టుకుని నెట్టుకెళ్ళాడు కొరికాడు ప్రశాంత్ సహనం ఎక్కువగా ఉంది పైగా ఇక్కడ తెలుసుకోవాల్సింది మరొకటి ఉంది ప్రశాంత్ కూడా నటనలో కమల్ హాసన్ రెండు పర్ఫార్మెన్స్ చూపిస్తాడు నన్ను అమర్ నెడితే అతని పరవే పోతుందని ఛాన్స్ దొరికితే చాలు కెమెరాల ముందు చూపించేవాడు అది ప్రశాంత్ లో ఉన్న తెలివి అమాయకంగా ఉంటూనే ప్రశాంత్ అమర్ ను చాలా రికించాడు కానీ అతి మూర్ఖంగా కొరికి నానా బైపత్యం చేశాడు ప్రశాంతి మీద చూపించే ద్వేషం అతనికి నెగిటివ్ గా మారి సామాన్యులు కూడా పాపం అని ప్రశాంత్ ఓట్లేసే పరిస్థితి అమర్ శోభ ప్రియాంక అర్జున్ తీసుకొచ్చారు భోజనం చేస్తున్నా కూడా ప్రశాంత్ పెరుగు తీసుకురా ఉప్పు తీసుకురా అంటూ బానిసల్లా చూశారు ఇలాంటివి చాలా చూపించాడు బిగ్ బాస్ అందుకే అమర్ మూడో స్థానంలో ఉన్నాడు అతను గ్రూప్ గా కాకుండా ఇండివిజువల్ గా ఆడి ఉంటే టైటిల్ విన్నర్ అయ్యే కెపాసిటీ ఉన్న వ్యక్తి అమర్ కానీ శోభ సాయం లేదంటే ప్రియాంక సాయం లేకుండా ఆడేవాడే కాదు వారిద్దరూ కాకుంటే నిస్సిగ్గా ఇతరుల సాయం అడుగుతాడు తాను మాత్రం ప్రియాంక శభకే మద్దతు వెళ్తానంటాడు పాయింట్స్ వేషంలో ప్రియాంకను ఎమోషనల్ అత్యాచారం చేసి మరీ లాక్కున్నాడంటే అతని ఆటను మనం గమనించొచ్చు బూతులు కూడా ఈజీగా పాస్ చేస్తాడు అలా పడుతూ లేస్తూ అమర్ టాప్ త్రీ కి వచ్చేసాడు సొంతంగా గేమ్ ఆడి ఉండి తన బిహేవియర్ ను మార్చుకుని ఉంటే నెంబర్ వన్ కాగల సత్తా అమరకి ఉంది కానీ తన ప్రవర్తన వల్లే ఫ్యాన్స్ కు చిరాకు తెప్పించి మంచి గెలుపును దూరం చేసుకొని మూడవ స్థానంలో ఉన్నాడు అమర్ ఖచ్చితంగా ఓటో స్థానాన్ని మాత్రం కొట్టేవాడు ఎందుకంటే ఇతనికి ఫ్యాన్స్ సపరేట్ గా ఉన్నారు కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ ఏ లేదు ఇటు టాప్ టూ స్థానం చాలా టఫ్ గా ఉంది శివాజీ ప్రశాంత్ ఆడుతోంది ప్రస్తుతానికి కేవలం ఒకటి రెండు శాతం ఓట్ల తేడాతో శివాజీ రెండో స్థానంలో ఉన్నాడు హౌస్ లో చాణక్యుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే పద్ధతిగా మాట్లాడుతూ అవసరమైనప్పుడు మాత్రం నిజాయితీగా ఆటనాడేవారైనా కాకపోతే భుజానికి గాయమై సరిగ్గా ఆడలేకపోయినా తన వాక్ చాతుర్యంతో ఆడియన్స్ మనసు గెలుచుకున్నాడు శివాజీ ఇంకా చెప్పాలంటే అసలు ఇప్పటి వరకు హౌస్ లో ఎవరు ప్రశాంత్ ఉన్నారంటే దానికి కారణం శివాజీ మాత్రం తన పెద్ద మనసుతో గ్రామం నుంచి డైరెక్ట్ గా వచ్చిన ప్రశాంత్ కు మద్దతుగా నిలిచాడు ఎందుకంటే అందరూ గా చూస్తారు ప్రశాంతిని అతను రెండు వారాల్లోనే పీకేద్దామన్నట్టుగా అందరూ టార్గెట్ చేశారు ఆ సమయంలోనే అక్కును చేర్చుకున్నాడు శివాజీ చివరకు ప్రశాంతిని బిగ్ బాస్ టీం కూడా తీసేసేలా చెట్టు ఎండిపోయిందని నువ్వేం రైతు బిడ్డ కానీ శివాజీ మాత్రం అండగా నిలిచి ధైర్యం చెప్పాడు నువ్వు ఆడగలవురా అంటూ నిలబడ్డాడు ఇటు ఎవరు తెలుగురాక అందరికీ టార్గెట్ అయిన సమయంలో తన బిడ్డల అక్కును చేర్చుకొని వారిని ఫైనల్ వరకు తీసుకొచ్చాడు శివాజీ శోభ అమర్ ప్రియాంక అర్జున్ గౌతమ్ లాంటి వారు మా మచ్చింద్ర డ్రామాలాడి మాక్సిమం పంపించాలనుకున్నారు కానీ ఆ గ్యాంగ్ మొత్తాన్ని టార్గెట్ చేసి శివాజీ ఆట మొదలు పెట్టాడు ఎవరు ప్రశాంతులకు మద్దతుగా నిలుస్తూ వారిని కంట్రోల్ చేశాడు ఇప్పటికీ కూడా హౌస్ మొత్తం ప్రశాంతతో పని చేయించుకొని వేధిస్తున్నా కూడా వెంట నిలిచాడు శివాజీ ప్రశాంత కోసం నాగార్జునతో కూడా తిట్లు తిన్నాడు శోభ చేసిన కంపు పనికి వెళ్ళే ముందు ఆమెతో మాటలు యుద్ధానికి దిగాడు తాను ఎలాగూ బురదలో కూరుకుపోయానని శోభ కూడా కాస్త బురదను శివాజీగా అంటిద్దామని అనుకుంది కానీ ఆమె బెప్పులు ఉడకలేదు మా ఇంట్లో ఇలాంటి ఆడపిల్లలుంటే పేక మీద కాలేసి దొక్కేవాడని శివాజీ ఆ మాట చాలా పెద్ద పెద్ద తప్పు దానిపై రచ్చ జరిగింది నిజంగా ఇది శివాజీకి కాస్త నెగిటివ్ అని చెప్పాలి ఇక అమర్ చేసే ప్రతిసారి కౌంటర్ ఇస్తూ ప్రియాంకలను కార్నర్ చేస్తూ తెలివిగా ఆటాడాడు శివాజీ అయితే ఇప్పుడు నెంబర్ వన్ లో ఉంటాడా లేదంటే సెకండ్ ప్లేస్ లో ఉంటాడా అనేది తేవాల్సి ఉంది వాస్తవానికి శివాజీ గెలిచిన తన బిడ్డ లాంటి తమ్ముడు లాంటి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయినా కూడా అంతే సంతోషంగా ఉంటారనంలో ఎలాంటి సందేహం లేదు తాను ప్రజల మనసులు గెలుచుకుంటే చాలని చాలాసార్లు చెప్పిన శివాజీ ఒకవేళ ప్రశాంత్ విన్నర్ విన్నరైనా పెద్దగా బాధపడడు తనకు లేదా ప్రశాంత్కు లేదా ఎవరికి టైటిల్ వచ్చినా కూడా శివాజీ మంచి మనసుతో సంతోషంగా ఉంటాడు సందేహమే లేదు తమ ముగ్గురికి కాకుండా మిగతా వారికి వస్తే మాత్రం బాధపడతాడు శివాజీ ఇక నంబర్ వన్ పొజిషన్ గాని చూసుకుంటే నంబర్ వన్ పొజిషన్ లో ఉన్నాడు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డనంటూ వచ్చి కామన్ మ్యాన్ కోటాలో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన ప్రశాంత్ ఏకంగా టైటిల్ రేస్ లో ఉండడం ఆశ్చర్యకరం మామూలుగా అయితే ఈ టీవీ సీరియల్ బ్యాచ్ అంతా ఎప్పుడో ప్రశాంత్ మింగేసి ఇంటికి పంపించేది కానీ శివాజీ భుజం మీద చెయ్యి వేసి తాను నానంటూ నిలబడడంతో ప్రశాంత్ రేసులో మొదటి స్థానంలోకి వచ్చాడు ప్రశాంత్ గొప్పగా ఆటాడినా కూడా శోభ అమర్ ప్రియాంక అర్జున్ గౌతములు ఆడే డ్రామాలకు తట్టుకోవడం ప్రశాంత్ వల్ల ఏది కాదు శివాజీ గాని లేకుంటే హౌస్లో ప్రశాంత్తో పాకి పని చేస్తూ ఉండేవారు కానీ శివాజీ నిలబడడం ప్రశాంత్ కు బాగా కలిసి వచ్చింది కానీ ఇక్కడ ఓ విషయం గమనించాలి ఇప్పటి వరకు హౌస్లో ఉన్న సీరియల్ నటులను మించిన గొప్ప నటుడు ఈ ప్రశాంత్ ఇంకా చెప్పాలంటే బాన్ యాక్టర్ ఎవరు ఎంత తిట్టినా కౌంటర్ ఇస్తాడు కానీ వారిని బూతులు తిట్టడం ఒరే అనడం చేయడు కావాలంటే తగ్గేదెలా అంటూ తొడగొడతాడు సినిమా డైలాగులతో అల్లాడిస్తాడు మరీ ఎక్కువ గ్యాప్ వస్తే చాలు ఏడుస్తూ పర్ఫార్మెన్స్ కు పదును పెట్టగల కన్నింగ్ అండ్ ఇంటెలిజెంట్ ఆటగాడు పల్లవి ప్రశాంత్ అయితే ఎంత ఏడ్చినా కూడా ఆట ఆడే విషయంలో ప్రాణం పెడతాడు అందరికంటే ముందే గెలిచి నిలబడగలడు అందుకే హౌస్ కు మొదటి కెప్టెన్ అయ్యాడు ఆ తర్వాత ఆటతో దుమ్ము దిలిపాడు ఇక నామినేషన్స్ వచ్చాయంటే తనలోని నటుడిని బయటకు తీస్తాడు శివాజీని ఎవరైనా టార్గెట్ చేసినా సరే తాను వారిని నామినేట్ చేసి బాగా తీర్చుకుంటాడు పల్లవి ప్రశాంత్ అమాయకుడేం కాదు ఆటగాడు పోటుగాడు కూడా తనను ఎవరైనా తిట్టి దొరికిపోతే నానా కంగాళి చేసేనా సరే ఆడియన్స్ ముందు వారిని చేసేందుకు గంటైనా గొడవ పెట్టుకుని ఇలా కొరికాడు ఇలా తప్పుగా ఆటాడాడు అంటూ నానా బేపత్సం చేస్తాడు గూగుల్ తల్లిని కానీ న్యూ కమల్ హాసన్ చేస్తే పల్లవి ప్రశాంత్ పేరు వస్తుందని సోషల్ మీడియాలో సెటల్ కూడా వేస్తున్నారు అయినా సరే తనను విమర్శించిన వారిని ఇంకా విమర్శిస్తున్న వారితో కూడా ఓట్లు వేయించుకున్న సమర్థుడు పల్లవి ప్రశాంత్ మరి బిగ్ బాస్ కమల్ హాసన్ గెలుస్తాడా లేదంటే టైటిల్ ను ఈ కమల్ హాసన్ గురువు శివ పోతాడా అనేది ఫైనల్ డే నాటికి క్లారిటీ రానుంది ఇద్దరిలో ఎవరు గెలిచినా ఇద్దరికి సంతోషమే కానీ పల్లవి ప్రశాంత్ కి మాత్రం ఆ సంతోషం ఉండకపోవచ్చు కానీ శివాజీకి మాత్రం ఉంటుంది అయితే ఇద్దరి మధ్య ప్రస్తుతానికి ఓటింగ్ గ్యాప్ తక్కువగానే ఉంది మొత్తానికి పల్లవి ప్రశాంతే అసలైన విన్నారని ఇప్పటి జరిగిన ఓటింగ్ లో తెలియంది